అయినా అనిల్ కుమార్ ఒకరిని వేరే సీటుకి పంపించి ఈ సీటు ఖాళీ ఉంది, నీ ఇష్టమైన వ్యక్తిని పెట్టుకో అంటే తన భార్యనో తమ్ముడినో చెల్లెలో అక్కనో పెట్టుకునే పరిస్థితి. అలా అనిల్ చేయలేదు. ఒక మైనారిటీ వ్యక్తిని తనతో పాటు, ఒక సామాన్య వ్యక్తిని తనతో పాటు నడిచి వైఎస్ఆర్సీపీలో ఎదుగుతున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అభ్యర్థిగా నిలబెట్టాడు అనిల్. సామాన్య ముస్లిం వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు అనిల్. ఆ ముస్లిం మైనారిటీ నిలబడ్డం ఇష్టం లేక, అతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టడం ఇష్టం లేక పార్టీలో మారిన వ్యక్తుల్ని ఈరోజు వెనకేసుకొస్తున్నావంటే నీకు యాదవుల మీద కానీ, బీసీల మీద కానీ, ముస్లిం మైనారిటీస్ మీద కానీ ఎంత మాత్రం ప్రేమ ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. ఇక మాట్లాడడం ఉన్నది ఉన్నట్టు చెప్పడమే. ఎవరో చెప్పావు పెళ్లి చేసుకోబోతూ వెళ్ళిపోయినారని. నువ్వు అవతలి వాళ్ళ ఆస్తులు దౌర్జన్యం చేసి వాళ్ళని దుర్మార్గంగా వాళ్ళ ఆస్తులు రాయించుకోవడంలో నువ్వు సిద్ధహస్తుడు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. రాబోయే రోజుల్లో నిన్ను గెలిపించుకుంటే మా ఆస్తులకు కూడా సెక్యూరిటీ లేదనే విషయం ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి ప్రజలకి తెలుసు. కాబట్టి నిన్ను ఓడించేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఈ డ్రామాలన్నీ మానేసి రాజకీయం రాజకీయంగా చేయి, నువ్వు రౌడీజం చేయవాక చెప్తా ఉన్నారు. మీరు ఫోన్లు చేస్తున్నారు, కొంతమందికి బెదిరిస్తున్నారు. నా గురించి వ్యతిరేకంగా మాట్లాడితే, నాకు వ్యతిరేకంగా ఎలక్షన్ చేస్తే మిమ్మల్ని మీ అంతు చూస్తాను, 40 రోజులే టైం అంటున్నావు. అదే 40 రోజులు నీకు కూడా టైం. 40 రోజుల తర్వాత నువ్వు ముసుగేసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే. సిద్ధంగా ఉన్నారు నీకు ముసుగేయడానికి నెల్లూరు రూరల్ ప్రజలు. కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు అవతల వాళ్ళ గురించి మాట్లాడే ముందు తమరేంటో, తమరే కిందున్న నలుపేంటో తెలుసుకొని మాట్లాడవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీకు కొట్టడం, మీసం తిప్పడమే తెలుసు అనిల్ కుమార్ యాదవ్కి, ఇంకేం చేయడం తెలీదు అని చెప్పి తమరు మాట్లాడారు. నిజమే, అనిల్ కుమార్ యాదవ్ తొడగడతాడు, మీసం తిప్పుతాడు. తన రాజకీయ ప్రత్యర్థుల్ని రాజకీయంగా ఎదుర్కోవడానికి, అంతేకాని నీలాగా నీ ప్రత్యర్థుల్ని కొట్టించడానికో చంపించడానికో తొడగొట్టడు, మీసం తిప్పడు. తను మీసం తిప్పేది, తొడగొట్టేది రాజకీయ ప్రత్యర్థులతో రాజకీయం చేయడానికి, రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోవడానికి, రాజకీయంగా వాళ్ళని దెబ్బతీసే. మీలాగా కొట్టించడాలు, క్రిమినల్ మెంటాలిటీతో వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు, వాళ్ళ ఆస్తులు లాక్కోవడాలు, ఇలాంటివి అనిల్ కుమార్ యాదవ్ చెయ్యడు, ఎప్పుడు చేయడు. అతను రాజకీయ ప్రత్యర్థుల్ని ఎదుర్కొనే దిశలో అతను మీసం తిప్పుతాడు, తొడగొడతాడు. యాదవులు అనిల్ కుమార్ యాదవ్ మీద 2019లో అతన్ని ఓడించేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసావో మాకు తెలుసు. నీకెందుకు యాదవుల మీద ద్వేషం, అనిల్ కుమార్ మీద ద్వేషం ఎందుకు? నీకంటే ముందు, నీకంటే చిన్నవాడు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు 2009లోనే. 2014లో నీతో పాటు ఎమ్మెల్యే అయ్యాడు. 2019లో నీతో పాటు ఎమ్మెల్యే అయ్యి మళ్ళా మంత్రి అయ్యాడు. అందుకోసం అతని మీద ఈర్ష్య నీకు. ఆ 2019లో అతను గెలిస్తే మంత్రి అవుతాడనే విషయం నీకు తెలుసు. అందుకోసమే 2019లో అనిల్ కుమార్ యాదవ్ని ఓడించేదానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావో మా అందరికీ తెలుసు. కొన్ని కులాలకి వ్యతిరేకం అనిల్ అని చెప్పి ప్రచారం చేశావు. అనిల్ ఏ రోజు ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు. ప్రతి ఒక్కరిని హక్కును చేర్చుకునే హృదయం ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఎవరు